అందరికీ నమస్కారం. ఎప్పుడో 2 గంటలకు అనుకున్న ప్రోగ్రాము 4 అయిపోయింది. సరే, ఇప్పుడు రావడం కొంచెం దూరం నుంచి రావడం కాబట్టి కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. తప్పదు, అప్పుడప్పుడు ఇలాంటి మీకు కూడా అనుభవం ఉండాలి. ఈ కార్యక్రమం ఎందుకు జరిగిందంటే బేటి బచావో బేటి పడావో అంటే ఆడపిల్లల యొక్క సంరక్షణ గురించి, అదేవిధంగా చైల్డ్ మ్యారేజెస్ మరియు చైల్డ్ యాక్టివిటీస్, పోక్సో ఇవన్నీ సహజంగా అంగన్వాడీ వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఈ వాళ్ళతో అనుసంధానంగా ఇంకా ఊర్లలో జనాలకి అవేర్నెస్ చేయడానికి కోసమని మా సచివాలయ సిబ్బందితో కూడా కలుపుకొని వాళ్ళు కూడా కొంచెం అవేర్నెస్ కావాలని ఈ కార్యక్రమాల గురించి మన కృష్ణారెడ్డి గారు మరియు శైలజ గారు సోషల్ యాక్టివిటీస్, ఈ 3 యాక్టివిటీస్ గురించి ఇప్పుడు మీకు వివరంగా తెలియజేస్తారు. కృష్ణారెడ్డి గారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు కృష్ణారెడ్డి. నేను బాలల పరిరక్షణ విభాగంలో ఇన్స్టిట్యూషన్ కేర్ ఆఫీసర్గా పనిచేస్తానండి. ఈ యొక్క ప్రోగ్రాం పెట్టడానికి మెయిన్ ఉద్దేశం అంటే బేటీ బచావో బేటీ పడావో, ఆడపిల్లల్ని కాపాడదాం, ఆడపిల్లల్ని రక్షిద్దాము. ఈ ఉద్దేశంతో మెయిన్గా ఇంకా అట్టడుగు వర్గాల్లో కూడా ఆడపిల్లల్ని ఇంకా పుట్టుకతోనే చంపేసే విధంగా జరుగుతుంది. దీనిలో ఉద్దేశంగా ఆడపిల్లల కోసం మెయిన్గా కొన్ని స్కీమ్స్లో ఈ బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాంలో అవగాహన కల్పించారు. మెయిన్గా దీంట్లో సుకన్య సమృద్ధి యోజన, పుట్టిన ప్రతి ఆడపిల్ల కోసం రేపటి భవిష్యత్తు కోసం సుకన్య సమృద్ధి యోజన అనే ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. దీనిలో మెయిన్గా ఒక తల్లిదండ్రులు వచ్చేసరికి 1 సంవత్సరం నుంచి 10 సంవత్సరాల ఆడపిల్లలకి ఎవరైనా సరే 250 రూపాయల నుంచి 1.5 లక్షల వరకు జమ చేసుకోవచ్చు. ఆడపిల్లలకి 14 సంవత్సరాల వయసు వచ్చేదాకా ఈ అమౌంట్ అనేది జమ చేస్తే రేపు 18